హలో అందరికీ, welcome back to my channel. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, వీడియోస్ చూస్తున్నారు కానీ please subscribe to my channel. మోక్షం ఏంటి సైలెంట్గా కూర్చుందని చూస్తున్నారా? యాక్చువల్లీ మోక్షిక స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయిపోయి తన అంతలు తానే కూర్చొని ఆడుకుంటుంది. నేనేమో మొబైల్ చూసుకుంటున్నాను. సో మొబైల్ చూసుకున్నాను, తనకి తానే ఆడుకుంటుందని చెప్పి మోక్ష రా ఆడుకుందామని పిలిచాను. నా దగ్గరికి అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఆమెనా అక్క మీనా ఆడదాం అనేసి చెప్పి నేను ఆమెనా అన్నాను. నువ్వేమన్నా అప్పుడు?
ఆ మీద, అక్క మీద, డాడీ మీద.
తనకు అలా అర్థమైంది, అక్క మీద, అమ్మ మీద, డాడీ మీద అని చెప్పి. సో ఈ కామెడీని మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మోక్ష ఇంకా మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
అక్క మీద, డాడీ మీద, మమ్మీ మీద, నేను మీద, నేను మీద, డాడీ మీద. గురుతో గురువు మరతల గురుతత్త పమ్మమ్మ కట్టయితే గురువు బొప్పి బొమ్మి బొప్పి డాడీ బొప్పి టీచర్ అప్పారే టీచర్. గుడ్ మార్నింగ్ టీచర్, నమస్తే టీచర్.
ఇదన్నమాట మోక్షిక డైలీ యాక్టివిటీ. సో మీకు ఏమర్థమైందో కామెంట్ చేస్తారా? Bye friends.
తనకి నైన్ తాను దిద్దాలు బాబా పడతానే తిట్టు పడతారు.
Very good girl. Thank you.
Thank you.